రచన శ్రీమతి లక్ష్మీ శర్మ త్రిగుళ్ళ గారు. ఇప్పటివరకు జరిగిన కథ క్లుప్తంగా చెప్తాను. ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమించి పెద్దల అనుమతితో పెళ్లి చేసుకుంటాడు. వారికి కపర్ధి అనే బాబు పుడతాడు. కరుణాకర్ రాధను పెళ్లి చేసుకుంటాడు. కాలక్రమేణా లలిత కరుణాకర్ మధ్య దూరం వస్తుంది. ఫణి అనారోగ్యానికి గురవుతాడు. బ్రెయిన్ ట్యూమర్గా తేరుతుంది. ఆపరేషన్ ఖర్చు ఇరవై లక్షలు అవుతుందని డాక్టర్లు చెప్తారు. మేనేజర్ కిరణ్ సహాయంతో ఫణి ప్రాణాపాయం నుంచి బయటపడతాడు. మార్ఫింగ్ ఫోటోలతో లలితని చెడుగా చూపించి ఫణిని మానసికంగా మభ్యపెడుతుంది సరిత. బాబును తీసుకుని లలిత ఇంటి నుండి వెళ్ళిపోతుంది. భార్య మాటలు నమ్మినట్లు నటించి ఫణి ఎక్కడున్నాడో తెలుసుకుంటారు కరుణాకర్. ఇద్దరూ కలిసి సరిత చేసిన మోసం బయట పెట్టాలనుకుంటారు. సరితతో రాధలాగా మాట్లాడి ఆ మాటలు రికార్డ్ చేస్తాడు ఫణి. ఇక ప్రేమతీరాలు చివరి భాగం వినండి. రాధను చూడగానే అమాంతంగా కౌగిలించుకుంది సరిత. రాధా, వచ్చావా? నీకోసమే ఎదుర్చూస్తున్నాను. మన వాళ్ళందరూ వచ్చారు. మీ వారికి చెప్పి బావను రెడీ చెయ్యమను. నన్ను త్వరగా తయారు చెయ్యి, ముహూర్తం టైం దగ్గరగా వస్తుంది. అబ్బా, ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇదంతా నీవలనే జరిగింది రాధా. నీ మేలు జన్మలో మర్చిపోను. రేపు నా కొడుకు బిడ్డనో పుడితే నీ పేరే పెట్టుకుంటాను, గలగల నవ్వుతూ అంది సరిత. సరిత, ఇందులో నేను చేసిందేముంది? నీ అదృష్టం మంచిది. నీ బావతో నీ పెళ్లి రాసిపెట్టి ఉంది కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. పద, నిన్ను త్వరగా రెడీ చేస్తాను, తాను నవ్వుతూ అంది రాధ. పెళ్లి మండపంలో ఖిన్నుడై కూర్చుని చూస్తున్నాడు ఫణి. మేం అనుకున్నట్టుగా సమయానికి అందరూ వస్తారా? ఏమాత్రం ఆలస్యం చేసినా సరిత మెడలో మూడు ముళ్ళు వేసేంతవరకు నన్ను వదలరు. ఇక్కడందరూ సరితకు సంబంధించిన వాళ్లే ఉన్నారు. మేనేజర్ కిరణ్ నమ్ముకుని ఈ పెళ్లినాటకమాడుతున్నాను. రమ కూడా లలితతో పాటు వాళ్ళాయనను తీసుకువస్తానని నోటీస్తోంది. ఇప్పటివరకు ఎవరూ కనిపించడం లేదు. బిక్కుబిక్కుమంటూ బయటకు చూస్తున్నాడు. పెళ్లికూతుర్ని తీసుకురండి, పురోహితుడు చెప్పగానే రాధ వెళ్ళి సరితను తీసుకువచ్చింది. సరిత ముఖం వెయ్యి వోల్ట బల్బులా వెలిగిపోతుంది. పెళ్లికూతురు ముస్తాబులు. తాను అనుకున్నది సాధించాను అనే గర్వం కూడా తునికిసలాడుతోంది. నా స్నేహితురాలకోసం నేను ఏమైనా చేయగలను అన్న ధీమా రాధ కళ్లలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది అర్థం చేసుకునేవాళ్లకి. మంత్రాలు చదువుతున్నాడు పురోహితుడు. చేతులు కదిలిస్తూ తంతు చేస్తూనే అతని చూపులు ఎదురుగా కనిపిస్తున్న ద్వారం వైపే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు కిరణ్ వస్తాడో అన్న ఆతృత. అయ్యా, నువ్వు కొంచెం నేను చెప్పింది శ్రద్ధగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇద్దరూ జీలకర్ర బెల్లం తీసుకుని ఒకరి తలమీద ఒకరి పెట్టుకోండి, ఫణిని గమనిస్తూ పురోహితుడు అన్నాడు నవ్వుతూ. అలాగే ఇవ్వండి, ఇబ్బందిగా చేయి చాపాడు ఫణి.
బావా, ఏంటిది? నువ్వేదో పరధ్యానంగా ఉన్నావు. ఏమైంది? నవ్వుతూ ఉండొచ్చు కదా, గుసగుసగా చెప్పింది సరిత. ధ్రువంతే రాజావరుణో ధ్రువందేవో బృహస్పతి. పురోహితుడు మంత్రాలు మొదలుపెట్టగానే, ఆపండి పంతులుగారు, ఈ పెళ్లి జరగడానికి వీలులేదు, ఎదురుగా నిలబడి గట్టిగా చెప్పింది లలిత. ఎవరమ్మా నువ్వు? ఎందుకు పెళ్లి ఆపమంటున్నావ్? అని పెద్దమనుషులు లలిత దగ్గరికి వచ్చి అడిగారు. ఎందుకా? పీటలమీద కూర్చున్న ఆ పెద్దమనిషి నా భర్త. నా భర్తను నాకు కాకుండా చేసి తన మెడలో తాళి కట్టించుకోవడానికి అడ్డదారులు తొక్కిన దుర్మార్గురాలు ఆవిడ అంది. చూడండి, ఆమె మాటలు నమ్మితే ఎన్ని కథలైనా చెప్తుంది. తానొక మోసగత్తెరే. నన్ను, నా బావను మోసం చేసింది. ఈ పెళ్లి ఆపడానికి వచ్చింది. మెడల్పట్టి బయటకు గంటండి అని సరిత పెళ్లిపీటలపైనుంచే అర్చింది. అవునవును, ఎవరు ఎవరిని మోసం చేశారు? ఆ పెద్దమనిషినే అడగండి. నిజమేమిటో ఆయనే చెప్తారు. ఏమండీ, ఇప్పటికైనా నోరు విప్పుతారా లేదా? ఫణి వైపు చూస్తూ అడిగింది లలిత. ఆహా, ఎంత బాగా చెబుతున్నావో. మోసం చేసిందెవరో నీ వీడియోలు ఈ పది మందిలో పెడితే నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టి వెళ్ళగొడతారు. నోరు మూసుకుని వచ్చిన దారిలో వెళ్ళు, లేదంటే పోలీసుల్ని పిలిచి జైలుకు పంపిస్తాను బెదిరిస్తూ అంది సరిత. నువ్వు పిలిచేదేమిటి? మేమే వచ్చాం నీకోసం అని కిరణ్ నలుగులు ఆడుపోలీసులతో పాటు రవిని వెంటబెట్టుకుని లోపలికి వచ్చాడు. సరితకు దిమ్మ తిరిగిపోయింది. ఇదేమిటి, పోలీసులు వచ్చారా? నా మోసం బయటపడిందా? ఎవరు చెప్పారు? ఒకవేళ రాధ రాధవైపు చూసింది. నువ్వు చెప్పావా అన్నట్లు. రాధకు ముచ్చెమటలు పట్టాయి. నేను చెప్పలేదు అన్నట్లు తలూపి అక్కడ్నుండి జారుకోడానికి చూసింది. రాధా, ఎక్కడికి వెళ్తున్నావ్? నీ స్నేహితురాల్ని పోలీసులు అరెస్ట్ చేస్తామంటుంటే నువ్వు తనకు సపోర్ట్గా ఉండాల్సింది పోయి భయపడుతున్నావెందుకు అని అడ్డల్లా వచ్చి నిల్చాడు కరుణాకర్. అదేం లేదు, నేనెక్కడికీ పోవడం లేదు, మంచినీళ్లు తాగడానికి వెళ్తున్నాను. అయినా నేనెందుకు భయపడతానండి? మాటలు తడబడుతూ అంది రాధా. ఏమో, నీ స్నేహితురాలు కదా, ఆమె చేసిన తప్పుల్లో నిన్ను కూడా భాగస్వామిని చేసిందని చెబితే నిన్ను కూడా అరెస్ట్ చేస్తారేమోనని నా భయం. ఆమె తప్పు చేయలేదు, తనక్కావలసింది సాధించుకుంది అంతే. ఇందులో తప్పేముంది? పోలీసులు ఎందుకు వచ్చారో నాకర్థం కావడం లేదు అని ఏమీ జరగనట్టే అంది. చూడు రాధా, పోలీసుల వరకు వెళ్ళిందంటే అది మామూలు విషయం కాదు. నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే నువ్వు పోలీసుల ముందు తెలిసిన విషయం చెప్పు. అప్పుడు వాళ్ళు నీ నిజాయితీకి మెచ్చి నిన్ను ఏమనరు. నీ స్నేహితురాలు అరెస్టయిందనుకో, మనం లాయర్ని సంప్రదించి ఆమెను బెయిల్ మీద విడిపిద్దాం. ఏమంటావు అని నచ్చజెప్పాడు కరుణాకర్. మీరు చెప్పింది నిజమే కాని నాకు భయంగా ఉంది. నన్ను కూడా జైల్లో పెడతారేమో.
మీరు నిజంగా సరితను బయటకు తీసుకొస్తారా చెప్పండి. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. అసలు విషయం చెప్పు. సరిత తప్పులేదంటే మీకే మంచిది కదా. పద, చెబుదువుగాని. భార్య చేతి పట్టి తీసుకెళ్లాడు కరుణాకర్. ఏమండీ, మేము చేసిందానిలో తప్పులేదని ఎవరూ అనరు. నిజానికి మేము చాలా తప్పు చేశాము చెబుతుండగానే అందరి ముందుకు తీసుకువచ్చి నిలబెట్టాడు కరుణాకర్. ఏం మాట్లాడవేంటి? నీ తప్పు ఒప్పుకుని పద పోలీస్టేషన్కి అన్నాడు రవి. ఆగండి, జరిగింది నేను చెప్తాను అంది రాధా. రాధా, ఏం మాట్లాడుతున్నావ్? నీకేమైనా పిచ్చా? రాధ మాటలకు అడ్డుపడుతూ గయమను రేచింది సరిత. భయపడుతున్నావా నీ గుట్టు బయటపడుతుందని? నీకేం భయం లేదు, నువ్వు చెప్పమ్మా అన్నాడు పోలీస్ రవి. సరితా నేను చిన్నప్పట్నుంచి స్నేహితురాళ్లము. తను పుట్టగానే వాళ్ల బావ ఇదిగో ఈ ఫణీకి భార్యగా పేరు పెట్టుకున్నారు. పెద్దయిన సరిత మనసులో ఫణిమీద మనసు పెట్టుకుంది. బావా తప్ప నా జీవితంలో ఇంకొకరికి స్థానం లేదనుకుంది. కాని ఈ ఫణి లలితను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం తెలిసి సరిత ఆత్మహత్య చేసుకుందామనుకుంది. వాళ్ల నాన్నవాళ్లు గమనించి కాపాడి మంచి సంబంధం చూసి పెళ్లిచేశారు. కాని సరితకు తన బావమీద మనసుండడం వల్ల అతనితో కాపురం చెయ్యలేక అతన్ని వదిలేసి ఒంటరిగా బతికింది. నా జీవితంలో కూడా కరుణాకర్ పరిచయమయ్యి పెళ్ళయింది. అప్పుడు తెలిసింది సరిత వాళ్ల బావనే చేసుకుంది, మా ఆడపడుచు లలితని. కరుణాకర్కి లలితంటే ప్రాణం. ఈ విషయంలో నాకు ఆయనతో చాలా గొడవలు జరిగాయి. అదే కడుపుమంటతో సరితకు చెప్పాను. తను ఈ ఊరికి వచ్చింది. నేనూ తనూ కలిసి లలితను ఎలాగైనా ఫణి నుండి విడదీయాలనుకున్నాము. అప్పుడే కిరణ్ లలితతో సంతోషంగా ఉండడం మా కళ్లకు కనిపించింది. మేము అనుకున్నది అనుకున్నట్టే చేశాము. లలిత ఎటువంటి తప్పూ చేయలేదు. తను పవిత్రురాలు. లలిత, నన్ను క్షమించు అంటూ లలిత్ చేతులు పట్టుకుని క్షమాపణ అడిగింది. ఫణీ, ఇప్పటికైనా మా లలితను నమ్ముతున్నావా? అడిగింది రమా. లలిత, నన్ను మన్నిస్తావా? ఆవేశంతో నిన్ను అనరాని మాటలన్నాను. నీ కంట కన్నీరు రాకుండా చూడాలనుకున్న నేనే నీమీద చెయ్యి చేసుకుని నిన్ను రంపకోకత గురిచేశాను. ఆ క్షణంలో నాలో ఏ భూతమావహించిందో తెలియదు. తరువాత నా పొరపాటు తెలుసుకుని నేను ఎంత కుమిలిపోయానో నీకు తెలియదు. నిన్ను వెతికినా నీ ఫోన్ పనిచెయ్యలేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళావో, బాబుతో ఎంత ఇబ్బంది పడుతున్నావోనని బాధపడని క్షణముండలేదు. బాబూ, ఇలారా నానా అంటూ లలితను పొదిమిపట్టి బాబును దగ్గరకు తీసుకున్నాడు ఆనందంగా. ఏవండీ, ఇందులో మీ తప్పులేదని నాకు తెలుసు. మనకు కాస్త ఎడబాటు రాసి ఉన్నట్టుంది. అది ఈ సరిత రూపంలో వచ్చింది. పోనీలేండి, మనం కలిశాము చాలు.
కిరణ్, వీళ్లు చేసింది క్షమించరాని తప్పే కాదనను. కాని ఆడవాళ్లను జైల్లో పెట్టడం సరికాదు. మా వదిన చేసిన పనికి మా అన్నయ్య ఒంటరివాడు కావడం నేను చూస్తూ తట్టుకోలేను. అందుకని వాళ్లను నాకోసం వదిలేయమని చెప్పండి. మీరు మాకు చేసిన మేలు ఎన్నటికీ మర్చిపోను. ఇకనుండి నేను ఇద్దరు తోబుట్టువులా ముద్దుల చెల్లిని అవుతాను నవ్వుతూ కిరణ్తో చెప్పింది లలిత. లలిత, ఎంత గొప్ప మనసమ్మా నీది. నీ జీవితాన్నే నాశనం చెయ్యాలనుకున్న నీ వదినను క్షమిస్తున్నావంటే నిజంగా నేను నీ అన్నను కావడం నా అదృష్టం. తన మాటలకు భయపడి నిన్ను చూసుకోలేకపోయానే కాని నాలో నేను ఎంత కుమిలిపోయానో నన్ను కూడా మన్నించు తల్లీ. లలితను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటూ అన్నాడు కరుణాకర్. కపర్ధి, నేను నీ మేనమామను తెలుసా? ఇకనుంచి మనిద్దరం ఫ్రెండ్స్ కాదు, బంధువులం. మన అమ్మ ఇక మనపై ఆంక్షలు పెట్టదు. మనిష్టం ఉన్నట్టుగా ఆడుకోవచ్చు, తిరగచ్చు. అంతేనా లలిత? ఫణీ, లలితను బాబును తీసుకుని మా ఇంటికి రావాలి. మా ఇంటి ఆడపడుచుగా మా అమ్మానాన్నలకు పరిచయం చేస్తాను. లలితకు పుట్టినిల్లు లేదనుకున్నది కదా, తనకు నేనిచ్చే బహుమానం అదే. వస్తావు కదూ లలితా? ప్రేమగా అడిగాడు కిరణ్. మావయ్యా అంటూ అమాంతంగా కిరణ్ను గట్టిగా పట్టుకున్నాడు కపర్ధి. కిరణ్, నువ్వు అలా అడగకూడదు, శాసించాలి. ఆ హక్కు నీకుంది. ప్రతి ఆడపిల్ల కోరుకునే గౌరవం నాకు దక్కింది. ఇంతకంటే ఇంకేం కావాలి? కిరణ్ చేతిని తన చేతిలోకి తీసుకుని నవ్వుతూ అంది లలిత. ఇక మా పన అయిపోయింది అంటూ రవితోపాటు పోలీసులు వెళ్ళిపోయారు. సరిత అవమానభారంతో అక్కడ నిలబడలేక వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్ని ఒంటరిగా అయిపోయాను. వీళ్లతో ఉంటేనే నా జీవితం సాఫీగా సాగుతుంది అనుకుంటూ మెల్లగా కరుణాకర్ పక్కనకి వచ్చి నిలబడింది రాధ. సమాప్తం. ఈ ధారావాహికను ఆదరించిన పాఠకులకు Manatelugukathalu.com తరపున శ్రీమతి త్రిగుళ్ళ లక్ష్మీశర్మగారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.